Hello అండి, నమస్తే, welcome back. మొన్న రీసెంట్గా ఈ డ్రెస్ లాంచ్ చేసాం, చూసారు కదా. సో పీకాక్స్ డ్రెస్ అండి. సో హాఫ్ వైట్ మీద పీకాక్ కాంబినేషన్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా రెగ్యులర్గా చూపించాను కదా మొన్న. సో ఒకసారి వేసుకొని చూపిస్తే లుక్ అనేది మీకు కూడా ఐడియా వస్తుంది. సో పీకాక్ అనేది పర్ఫెక్ట్గా ఒక బొటిక్ స్టైల్లో ఎలా అయితే స్టిచ్ చేస్తారో అలాగే స్టిచ్ చేసామండి. జస్ట్ మీరు మనం బొటిక్కి వెళ్తేనే అట్లీస్ట్ కస్టమైజేషన్ ప్రైజే మీకు థౌజండ్ ప్లస్ ఉంటుంది. మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు ఒక లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసినందుకు, రెగ్యులర్ లాంగ్ ఫ్రాకే. సో అలాంటిది కంప్లీట్ బొటిక్ స్టైల్లో ఈ పీకాక్ ఇక్కడ రావడానికి కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చిందనమాట. సో చాలా బాగా డిజైన్, ఒక పెయింటింగ్ స్టైల్లో డిజైన్ చేసినాం అనమాట. సో మంచి కలెక్షన్, విస్కాస్ జార్జెట్, అందరికీ కంఫర్ట్గా ఉండేటువంటి మెటీరియల్ అనమాట. నెక్ పార్ట్ కూడా సైడ్ నెక్ తీసుకొని పీకాక్స్ అండ్ హ్యాండ్స్ కూడా స్టైలిష్గా తీసుకోవడం జరిగింది. సో మంచి చాలా బాగా వచ్చిందండి డ్రెస్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో వైట్ హాఫ్ వైట్ కాబట్టి క్రీమీ షేడ్ అండి. క్రీమీ షేడ్ మీకు ఇంకా కొంచెం వైట్ లాగా కనిపిస్తుంది కానీ క్రీమీ షేడ్, చక్కగా లైట్ క్రీమీ షేడ్లో ఇది మనకి పీకాక్ చాలా అందంగా కనిపిస్తుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో అసలు పీకాక్ చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా లుక్ అయితే చాలా బాగా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, ఫుల్ డిమాండ్ అనమాట. ఆల్రెడీ మా వాళ్ళు స్టిచ్ చేస్తూనే ఉన్నారు, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, హెవీ రెస్పాన్స్ ఉంది కలెక్షన్కి. సో ఇంకా సారీస్ తీసుకోవడం జరిగింది. ఆ ఫ్యాబ్రిక్లో మళ్ళీ డిజైన్ చేయడం జరుగుతుంది డ్రెస్సెస్ అనేవి. చాలా చాలా ఆర్డర్స్ ఉన్నాయి, చేస్తున్నాము. అండ్ మీకు ఎవరికైనా మళ్ళీ నచ్చితే తీసుకోని వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసేసుకోండి. సో అందరివి సైజెస్ వైజ్గా స్టిచ్ చేయడం జరుగుతుందన్నమాట. బట్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ముందే బుక్ చేసుకుంటే మాకు కస్టమైజేషన్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో అందరివి కలిపి సైజెస్ వైజ్గా మనం స్టిచ్ చేయడం జరుగుతుంది. M L X L double X L sizes వరకు అవైలబుల్గా ఉంటాయి. So complete boutique wear customization అండి. సో మనకి విత్ ఓవర్లాక్తో సహా ఫుల్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. కంప్లీట్గా మీరు బొటిక్లో స్టిచ్ చేసుకుంటే ఎలాగైతే చేస్తామో అలాగే చేయడం జరుగుతుంది. సో ఫ్రిల్స్ కానీ చాలా బాగుంది కదా. పార్టీ వేర్కి అట్లీస్ట్ ఒక టాప్ ఈ ప్రైజింగ్ మీరు మాల్కి వెళ్తే ఒక టాప్ మాత్రమే వస్తుంది. అలాంటి ప్రైజింగ్లో ఇంత మంచి లాంగ్ ఫ్రాక్ అయితే పెట్టడం జరిగిందండి.
సో ఇంత మంచి లాంగ్ ఫ్రాక్ కూడా లో బడ్జెట్లో అందించడం జరుగుతుంది. సో ఇది మనకి మాత్రమే సాధ్యం, because మన దగ్గర ఓన్ కస్టమైజేషన్ ఉంది. మనం అందరూ ఓన్ ఓన్ ఉంది అని చెప్పుకుంటున్నారు, మన దగ్గర అయితే మన దగ్గరే ఉంటుందండి, మా ఆఫీస్లోనే ఉంటుంది. సో ఫ్రంట్ అంతా ఆన్లైన్ సెక్షన్, బ్యాక్ మొత్తం మన వాళ్ళే కస్టమైజేషన్ చేస్తారు, కోల్కతా వర్కర్స్. ఓకే, మీరు విజిట్ చేసినా చూసుకోవచ్చు అనమాట. మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మన దగ్గరే ఉంటుంది. అందుకోసం రీజనబుల్ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.